ఇక్కడ ఏంటంటే శివాలయం కోసం కాదండి గుడి కట్టినది, వెంకటేశ్వర స్వామి ఆలయం కోసం గుడి కట్టించారు. ఏం జరిగిందంటే స్వామివారిని శిల చెక్కేటప్పుడు కుడికాలు గోరు బింగమైపోయిందండి. అందుచేత లోపల పెట్టకూడదని చెప్పేసి స్వామివారిని గృహలో తీసుకొచ్చి ప్రతిష్ఠించారనమాట. అప్పుడు అదే స్థలంలో శివపార్వతులు ఆది దంపతులుగా ఒకే రాయి మీద వెలిసారండి. మీరు చూసే ఉంటారు, ఎక్కడైనా స్వామివారు లింగాకారం రూపంలో ఉంటారండి. ఇక్కడ అట్లా కాదు, ఒకే రాయి మీద దంపతులు ఇద్దరు వెలిసారండి. పసుపు పూసనకెళ్ళి అమ్మవారు, విభూది పెట్టినకెళ్ళి స్వామివారు ఉంటారు. ఇంకోటి ఏంటంటే నంది కూడా పెరుగుతూ ఉంటుందండి. యాగంటి బసవయ్య కలియుగాంతం అంతకంతకు పెరిగి రంకేస్తుందని చెప్పారు. ఎప్పుడు వేస్తుందో తెలియదండి, వేసినప్పుడు మాత్రం కలియుగం అంతం అయిపోద్ది అనమాట. ఎందుకు మీరు అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారంటే బ్రహ్మం గారు చెప్పినట్టు అన్ని జరుగుతూనే ఉన్నాయండి. ఆయన చెప్పిన దాంట్లో యాగంటి బసవయ్య కూడా ఒకటి ఉందండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాకి గాని గ్రద్ద గాని శని నవగ్రహాలు ఉండవన్నమాట. ఎందుచేత అంటే అగస్త్య మహాముని అనే ఒక ఋషి ఉండేవారు. ఆ ఋషి తపస్సు చేసేటప్పుడు ఒక రాక్షసుడు కాకి రూపంలో వచ్చి మాంసాముద్దలు తీసుకొచ్చి వాళ్ళ హోమంలో వేశారండి. వేసినప్పుడు వాళ్ళ హోమం భంగం అయిపోయిందనమాట. అప్పుడు ఆ ఋషి కోపంతో శాపం ఇచ్చారు, సూర్య చంద్రాలు ఉన్నంత వరకు కాకి గ్రద్ద రాకూడదని శాపం ఇచ్చారండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రావన్నమాట. పొరపాటున ఒకవేళ వచ్చినా బయటికి వెళ్ళిపోతానే చనిపోతాయండి. ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా చూడండి గోపురానికి పైన ఐదు కల్చాలు ఉంటాయండి, ఇక్కడ ఏడు ఉంటాయి అన్నమాట. అంటే వైష్ణవ ఆలయం ప్రకారం గుడి కట్టారండి. ఇక్కడ కొండల్లో నుంచి కూడా నీళ్లు వస్తుంటాయి, ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు. ఇరవై నాలుగు గంటలు వస్తానే ఉంటాయండి. వానల కాలం, చలికాలం, ఎండల కాలం. ఈ నీళ్లు కూడా యాగంటికి సరిపడా కాను పదహారు ఎకరాలు మాత్రమే పారి వినిగిపోతుందండి. దైవ సంకల్పం అన్నమాట. ఇవి ఎక్కడి నుంచి వస్తాయని చెప్పారంటే మా పెద్దవాళ్ళు ఇక్కడి నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ముచ్చట్ల అని ఇంతకన్నా ఒక పురాతనమైన పాడుబన్న శివాలయం ఉందండి. అక్కడ ఒక చిన్న కోనేటిలో పార్వతీదేవి పరమేశ్వర్లు స్నానం ఆచరించిన తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు ఆ కోనేటిలో వేస్తే ఆ నీళ్లు ఇక్కడికి వస్తాయని చెప్తారండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బ్రహ్మం గారు కూడా తపస్సు చేసిన మహాపుణ్యస్థలం అండి. ఇక్కడ ఇక్కడ నుంచి స్వామివారు కందిమల్లాయపల్లి వెళ్ళిపోయి జీవ సమాధి అయిపోయారండి. నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి ఒక నలభై ఇక్కడ నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో రవ్వలకొండ అనే ఒక క్షేత్రం ఉందండి. అక్కడ కాలజ్ఞానం రాసిన మహాపుణ్యస్థలం అండి. ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు ఫస్ట్ పాదం పెట్టారు ఇక్కడ, రెండోది దేవుని గడప, మూడోది తిరుమలలో పెట్టారండి. జన్మస్థానం ఇక్కడ, వెలుగు అక్కడ అన్నమాట. బ్రహ్మచారి అండి ఇక్కడ స్వామివారు. కళ్యాణం ఉండదన్నమాట, ఏకశిల అండి. ఏ సంకల్పమైనా అనుకోండి ఇక్కడ నెరవేరుతుందన్నమాట. అదండి విషయం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీరు యాగంటి క్షేత్రం గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి మర్చిపోకుండా. ఈ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Thank you.